ఏదైనా పండుగ వచ్చిందంటే మన పండితులు పెట్టే తికమకలకు భక్తులకు మత లేకుండా పోతుంది. ప్రతిరోజు మనకు వచ్చే తిథులు, వర్జం, రాహుకాలం ఇలా అన్నీ ఉంటాయి. అలాగే అమావాస్య, పౌర్ణమిలో కూడా సమయాలు మారుతుంటాయి. ఒకే రోజు అమావాస్య ఉండదు, అలాగే పౌర్ణమి ఉండదు. ఉదాహరణకు ఈరోజు ఉదయం పదకొండు గంటలకు అమావాస్య గడియలు వస్తే మరుసటి రోజు పది గంటల వరకు ఉంటుంది. ఈ కాలంలో ఎక్కువ సమయం ఏ రోజైతే ఉంటుందో ఆ రోజును అమావాస్య లేదా పౌర్ణమి అని ఖగోళ శాస్త్రవేత్తలు చెప్తారు. రాఖీ పౌర్ణమి, దీపావళి, వినాయక చవితి ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి పండుగకు ఈ రోజు కాదు రేపు చేసుకోండి అంటున్న పండితుల వాదనపై స్పెషల్ స్టోరీ. నేను Shanti, welcome to Deeksha Media. పండితులు పసుపు కుంకుమ రాసి ఖగోళ శాస్త్రవేత్తలు చెప్పిన విషయాలనే పలు రకాలుగా చెప్పి భక్తులను గందరగోళానికి గురి చేస్తున్నారు. అసలు విషయానికి వస్తే మనకు అత్యంత ఇష్టమైన దేవుడు అనండి, మేలు కోరువాడు అని చెప్పండి, ఏ పనైనా ముందు నేనే ఉంటాను అంటున్న మన గణనాథుని చవితి కూడా సందిగ్ధంలో పడింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన వినాయక చవితి కాదు కాదు పంతొమ్మిదిన అంటున్నారు కొందరు పండితులు. దీనికి కారణం ఏంటో మనం ముందుగానే చెప్పుకున్నాం కదా. ఏది ఏమైనా ఇప్పుడు వచ్చేది ఎన్నికల సంవత్సరం. రెండు రోజులు కాదు ఎన్ని రోజులైనా పండుగ చేసేద్దాం, మనకు మంచి ఎన్నికల ప్రచారం వస్తుంది అంటున్నారు రాజకీయ నాయకులు. అంటే మన గణపయ్యకు ఈ సంవత్సరం అసలు ఖాళీ ఉండదన్నమాట. దర్శనం కోసం ముందుగానే స్లాట్ బుక్ చేసుకోవాలేమో. వినాయక చవితి అంటే మన హిందువుల పండుగల్లో అత్యంత ముఖ్యమైనదని చెప్తారు. అసలు దీనిని పండుగ అనడం కంటే ఇది మంచి అది చెడు అని చెప్పేందుకు ఏర్పాటు చేసుకున్న మంచి రోజని చెప్తే బాగుంటుందంటారు. వినాయక చవితిని పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు. దీనికి సంబంధించి పురాణ కథ తెలుసుకుని మనశ్శాంతి పొందుతారు. మనం ఏ పని చేసినా గణనాథుని తలవకుండా మొదలు పెట్టాం. కరోనా తర్వాత గణనాథుని చవితి వేడుకలు జరుపుకోవటం పెరిగాయి. అయితే ఈ సంవత్సరం మరింత రెట్టింపు ఉత్సాహంతో వినాయక చవితి పూజలు, విగ్రహాల ఏర్పాటు, ఊరేగింపులు జరుగుతాయని అంటున్నారు. ఎందుకంటే ఎన్నికల సంవత్సరం కావడమే. కాస్త ముందుగానే ఎన్నికలు రావచ్చన్నది ఇప్పటికే వైరల్ అయింది. రాజకీయ నేతల హడావిడి చూస్తుంటే నిజమే అనక తప్పదు. ఈ నేపథ్యంలో వినాయక చవితి పందిళ్లు పోటాపోటీగా వెలిసే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు ప్రచార వేదికలు కానున్నాయి. యువత మాత్రం వినాయకుని భారీ విగ్రహాలు ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే ఆయా రాజకీయ నేతలతో ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు సమాచారం. ఇందుకు ఉదాహరణే రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ విగ్రహాలు తయారు చేస్తున్న వారు చెప్తున్న విషయాలను బట్టి అర్థమవుతుంది.
గత కరోనా దగ్గర నుంచి ఇప్పటి వరకు పూర్తి నష్టాల్లో సాగిన వారి వ్యాపారం ఈసారి కాస్త లాభాల బాటలోకి వస్తుందని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే చాలా మంది విగ్రహాలను బుక్ చేసుకున్నారని, మంచి ఆర్డర్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఇందుకు కారణం ఎన్నికల సంవత్సరం అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఏది ఏమైనా మన గణనాథుడు ఈ సంవత్సరం చాలా బిజీ బిజీ. వినాయక చవితి ఏ రోజు నిర్వహించుకోవాలన్న విషయంలో చాలా మందిలో సందిగ్ధం ఉండేది. ఈ విషయంలో క్లారిటీ ఇస్తూ ఓ ప్రకటన జారీ చేశారు పండితులు. వినాయక చవితి పర్వదినాన్ని సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన జరుపుకోవాలని తెలంగాణ విద్వత్ సభ ప్రకటించింది. శోభకృత నామ సంవత్సరం భాద్రపద శుక్ల చతుర్థి రోజునే మధ్యాహ్నం వరకు చవితి తిథి ఉన్నందున అదే రోజున వినాయక చవితిగా నిర్వహించుకోవాలని నిర్ధారించినట్లు విద్వత్ సభ అధ్యక్షులు యాయవరం చంద్రశేఖర శర్మ సిద్ధాంతి, కార్యదర్శి దివ్యజ్ఞాన సిద్ధాంతి తెలిపారు. కాగా చవితి తిథి పద్దెనిమిదిన ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఆరంభమై పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుందని తెలిపారు. దీని ప్రకారం చవితి తిథి మధ్యాహ్నం పద్దెనిమిదవ తేదీన ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. ఇదే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి, దేవాదాయ శాఖ మంత్రి, కమిషనర్ కార్యాలయాలకు, ప్రభుత్వ సలహాదారులకు కూడా తెలియజేసినట్లు పేర్కొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.